హలో నమస్కారం అండి, మీ ఇంట నా వంటకి స్వాగతం. ఈరోజు VRK diet చేసేవాళ్ళ కోసం స్టఫ్డ్ మష్రూమ్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇవి చాలా చాలా రుచిగా ఉంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఏంటంటే, ముందుగా మనం బటర్ మష్రూమ్స్ తీసుకుని కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ రకంగా ఇలా శుభ్రం చేసుకున్న మష్రూమ్స్ని కాడలు సెపరేట్గా తీసి పెట్టుకోవాలి. అలాగే పై భాగం కూడా విడిగా తీసి పెట్టుకోవాలి. ఇందులో మనకి మధ్య మధ్యలో నల్లటి మష్రూమ్స్ కూడా ఉంటాయి. అవి అలాగే తీయకుండా ఇలా స్పూన్ తోటి వాటి లోపల నల్లటి భాగానంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ రకంగా నల్లటిదంతా తీసి పెట్టేయాలి. ఇప్పుడు పై భాగం అంతా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి నల్లటివన్నీను. అలాగే ఈ కాడలు ఉంటాయి కదా, వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఈ రకంగా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టుకోండి. ఇవి ఇలా సెపరేట్ చేసి పెట్టుకోవాలి కాడలు కూడా. ఇప్పుడు పన్నీర్ తీసుకుని దీనికి సన్నగా తురిమి పెట్టుకోవాలి. అలాగే చీజ్, అమూల్ చీజ్ దొరుకుతుంది కదా, దాన్ని కూడా చిన్న ముక్క తీసుకుని ఈ రకంగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఈ స్టఫ్డ్ మష్రూమ్ చాలా చాలా రుచిగా ఉంటాయి, అందరూ తినచ్చు ఇది. ఈ రకంగా చీజ్ తరిగి ఓ ప్లేట్లో పెట్టుకోండి. అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాల పొడి, రుచికి సరిపడేంత ఉప్పు, వెన్న ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి, అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఏంటంటే, ముందర మనం స్టవ్ మీద బూరెల ముక్కలు పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొద్దిగా వెన్న వేసుకుని దాంట్లో ముందుగా అల్లం ముక్కలు వేసేసుకోవాలి. ఇది ఒకటి రెండు నిమిషాలు వేయించాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇందులో మనకి రుచికి సరిపడేంత మీకు నచ్చినంత మిరియాల పొడి వేసుకోండి. కొంతమంది ఈ కారం తినలేరు కాబట్టి దానికి తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టిన వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఓ రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా రకంగా వేయించుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న మష్రూమ్ కాడలన్నీ వేసుకోవాలి.
ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని ఆ తడిపోయేదాకా వేయించుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, బాగా వేగకూడదు, తడంతా ఆరిపోవాలంతే. ఈ రకంగా తడంతా ఆరిపోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసి దాంట్లో మనం ఓ ప్లేట్లో వేసేసుకోవాలి దాన్ని అంతాను. దీనిలో మనం ముందర కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కొంచెం పన్నీరు తురిమిన పన్నీరు వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకుని ఇలా తురిమిన పన్నీర్ అంతా వేసేసుకోవాలి. పన్నీర్ మొత్తం వేసేసుకోవాలి. మీరు తీసుకునే మష్రూమ్స్ని బట్టి మీరు పన్నీర్ ఎంత సరిపోతుందో దాన్ని బట్టి తీసుకోండి. పన్నీర్ కూడా ఇంత అని కొలత ఉండదు దీనికి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న చీజ్ ఉంది కదా, అమూల్ చీజు, అందులో కొద్దిగా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ దాకా కలుపుకుందాం. మిగిలింది పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపెట్టుకున్నాక మనం ఇందాక మష్రూమ్స్ పై భాగం తీసుకున్నాం కదా, దాంట్లో మనం ఈ పన్నీర్ని కూర అంతా స్టఫ్ చేసుకోవాలి. గట్టిగా స్టఫ్ చేసుకోండి. ఈ రకంగా గట్టిగా నొక్కి పెట్టుకోండి. ఇలా అన్ని మష్రూమ్స్లోనూ మనం పన్నీర్ది స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి మీద మనం తురిమి పెట్టుకుని సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చీజ్ అంతా పైన గట్టిగా నొక్కి పెట్టండి. అది మెల్ట్ అయ్యి మనం వేయించుకున్నప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. వేయించుకున్న కూరలో కొంచెం కలిపాము ఒక టేబుల్ స్పూను, మిగిలిన చీజ్ అంతా ఇలా పైన స్టఫ్ చేసి పెట్టుకోవాలన్నమాట. గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. చూసారా, ఈ రకంగా అన్ని మష్రూమ్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మీ గ్రిల్ ప్యాన్ ఉంటుంది కదా, ఆ గ్రిల్ ప్యాన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వెన్న వేసుకుని ఇది కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకుందాం మనం, మరి హై మంటలో పెట్టుకోకూడదు, మంట ఎక్కువ పెట్టుకుని చేసుకోకూడదు. ఈ రకంగా కొద్దిగా వెన్న వేసుకుని మనం స్టఫ్ చేసుకున్న మష్రూమ్స్ పెట్టుకోండి. ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు మనం. ముందుగా గ్రిల్ ప్యాన్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఈ రకంగా మూత పెట్టేసుకుని కొంచెం మెత్తబడేదాకా ఉంచుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. చూసారా చీజ్ ఎంత చక్కగా మెల్ట్ అయిందో. కానీ ఇంకా మష్రూమ్ కొంచెం వేగాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇది ఐదు పది నిమిషాల లోపే మీకు అయిపోతాయి, తయారైపోతాయి అన్నమాట. మళ్ళీ కొద్దిగా వెన్న నెయ్యి ఏదో ఒకటి వేసుకోండి.
చూసారా, ఇప్పుడు తయారైపోయింది అన్నమాట. ఈ రకంగా స్టఫ్డ్ మష్రూమ్ చాలా చాలా రుచిగా ఉంటుంది. వీటిని జాగ్రత్తగా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఎంతో సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ స్టఫ్డ్ మష్రూమ్. ఇది మీకు వేగాయలే చూపించాలంటే ఈ రకంగా అడుగుని ఎర్రగా కాగాలి, తక్కువ మంటలో వేస్తాం కాబట్టి జాగ్రత్తగా వేయించుకోండి. హై మంటలో ఎప్పుడు పెట్టుకోకూడదు. మీకు వేగాయలే చూపించాలంటే ఇలా ఫోర్క్ ఉంటుందా, ఫోర్క్ గుచ్చితే మెత్తగా దిగిపోతుందన్నమాట. అలా అయినప్పుడు అది ఉడికినట్టే. చూసారా, ఎంతో అందంగా ఉండే స్టఫ్డ్ మష్రూమ్ రెడీ అయిపోయింది. అలాగే ఇవి ఈ పొంగనాలు చేసుకునే పెనంలో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద ఆ పొంగనాలు చేసుకునే పెనం పెట్టుకోండి. వీటిలో కొద్ది కొద్దిగా వెన్న వేసుకోండి. వేసుకుని మనం స్టఫ్ చేసుకున్న మష్రూమ్స్ అన్నీ అందులో పెట్టేసుకోవాలి. మీకు వెన్న అంత వేసినా కూడా మీరు వేయించిన తర్వాత నెయ్యి కింద నుండిపోతుంది. మష్రూమ్స్ వరకు మెత్తబడేదాకా ఉంచుకోవాలన్నమాట. ఇది కూడా ఐదు పది నిమిషాలు అయిపోతే ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మూత పెట్టుకుని జాగ్రత్త చేసుకోండి. చూసారా, కొన్ని పెద్ద పెద్దగా ఉండడం వల్ల చుట్టుపక్కల అంతా చీజ్ వచ్చేస్తుంది. కొంచెం చిన్న సైజ్ అయితే చక్కగా చీజు పక్కన రాకుండా ఉంటుంది అన్నమాట. ఒకసారి ఉడికిందో లేదో చూసుకోండి. ఈ రకంగా ఇంకొక ఐదు నిమిషాలు పెడితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుంటే ఇలా చక్కగా వేగిపోయి ఉంటాయి. మీకు గ్రీన్ ప్యాన్లో చేసుకుంటే చాలా ఈజీ, ఇలా కూడా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో పెట్టాలంటే కొంచెం చిన్న సైజు అయితేనే బాగుంటాయి అన్నమాట. ఈ రకంగా చూసారా, ఎంతో రుచిగా ఉండే VRK diet చేసేవాళ్ళ కోసమే కాకుండా అందరూ ఇష్టపడే stuffed mushroom ready. Thank you.